ఉంటే మంత్రులకు ఫోన్ చేస్తేనే మంత్రులు పోయే పరిస్థితి ఎమ్మెల్యే కలిసే పరిస్థితి లేదు కానీ ఇవాళ సెక్రటరియేట్ లో ముఖ్యమంత్రి ఒక సామాన్య కార్యకర్త కలిసే రోజులు వచ్చినాయి సెక్రటరియేట్ కలకలలాడుతుంది పండుగ వాతావరణం దసరా దీపావళి సంకరాత్రి ఊర్లలో ఎట్లా చేసుకుంటామో అట్లా కలకలలాడుతుంది మా చెల్లె కవితమ్మకు ఇప్పుడు బీసీల మీద కపల ప్రేమ పుట్టుకోవచ్చింది పద్నాలుగు సంవత్సరాలు వనవాస కాలం గడిపినాం మీ కుటుంబ సభ్యుల మాటలలో వచ్చి పదహారు వందల మంది పిల్లలు చనిపోయారు మీ యొక్క మాటలలో వచ్చి మీరు అధికారంలో వచ్చిన తర్వాత పది సంవత్సరాలు ఇంకా అంటే టోటల్ ఇరవై నాలుగు సంవత్సరాలు మోసపోయినాం ఈ తెలంగాణ ప్రజలు ఇప్పుడు కవితమ్మకు యాదుకు వస్తుంది జ్యోతిరావు పూలే విగ్రహము అసెంబ్లీలో పెట్టాలని తల్లి నువ్వు పది సంవత్సరాలు ఉన్నావు కదా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్సీ ఉన్నావు కదా గిట్ట గిట్టని జ్యోతిరావు పూలే గురించి మాట్లాడలే మీకు అధికారం పోయిన తర్వాత మీ అన్నకు మీకు మీ బావకు కార్యకర్తలు యాదుకోస్తరు జ్యోతిరావు పూలే యాదుకు వస్తాడు బాబాసాహెబ్ అంబేద్కర్ యాద వస్తాడు ఆ రోజు మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజ్యాంగానే మార్చేస్తా అన్నాడు రాజ్యాంగాన్ని మార్చేటోళ్ళు మళ్ళీ బీసీ ఆదాన్ మీద ఎత్తుకొని జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి లేకుంటే నేను ఇందిరా పార్కు దగ్గర పన్నెండవ తేదీ ధర్నా చేస్తా నీకు ధర్నా చేసే నీకు కానీ నీ కుటుంబానికి కానీ నైతిక హక్కు లేదు ఇందిరా పార్క్ దగ్గర ఆ రోజు ప్రజా సంఘాలు మీరు అక్కడ బ్యాన్ చేసినప్పుడు అన్ని సంఘాలు కలిసి హైకోర్టుకు పోయిన తర్వాత అక్కడ ధర్నా చేసుకోవడానికి అనుమతి ఇచ్చారు అటువంటి అనుమతితోటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడ ధర్నా చేసుకోవచ్చు అని చెప్తే ఏమైంది పన్నెండు సంవత్సరాలలో జ్యోతిరావు పూలే ఎందుకు యాతికి రాలే ప్రగతి భవనాన్ని పెట్టినాం మేము తెలంగాణ వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో ప్రగతి అంటే తెలంగాణ వస్తే ప్రగతి జరగాలి అందు గురించే ప్రగతి భవన్ పెడితే అది అవినీతి భవన్గా మారింది మేము అధికారంలో రాగానే ప్రగతి భవన్ని తీసేసి జ్యోతిరావు పూలే భవన్ అని ప్రగతి భవన్ని నామకరణ చేసినాం అది జ్యోతిరావు పూలే భవనంగా ఏర్పడ్డది ఇవాళ మీరు బీసీలను ఎంత మోసం చేస్తారు బీసీ సబ్ ప్లాన్ను డైవర్ట్ చేసిర్రు ఎస్సీ సబ్ ప్లాన్ను డైవర్ట్ చేసిర్రు ఎస్టీల సబ్ ప్లాన్ని డైవర్ట్ చేసిర్రు మైనారిటీల ప్లాన్ని డైవర్ట్ చేసిర్రు ఇంకా ఎన్ని రోజులు మీ మోసం ఆ రోజు మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అని ఒక్క శాతం పెంచకుండా పది సంవత్సరాలు కాలం గడుపుకొని వారికి అన్యాయం చేసిర్రు దళితులకు సప్లాని ఇచ్చేస్తాము అది డైవర్ట్ చేసి ఎక్కడెక్కడనో మీరు వాడుకున్నారు దళితులను మూడెకరాల భూమి అని చెప్పి మూడెకరాల భూమి కాదు కదా మేము దళిత బంధు పెట్టినాం ఈ దానితోటి వారి యొక్క జీవితాలు మారుతాయి అనేది ఎన్నికల ముందు చెప్పిరు వాళ్ళ జీవితాలు మారలే కదా మీ ఎమ్మెల్యేలకు లంచాలు ఇవ్వడానికే వారి జీవితాలు ఆగమైనాయి దళిత బంధు ఏ కార్యకర్తకి ఇచ్చిర్రు మీరు ఆ ఊర్లో అందరికంటే బిలో పవర్టీ లైన్ వాళ్ళకి ఇయ్యాలే కానీ మీ ఎమ్మెల్యే ఎంబడి తిరిగినోళ్ళు లేకుంటే మీకు సలాం కొట్టినోళ్ళు లేకుంటే మీకు ఉడగం వాళ్ళు ఒక్కొక్కరు పెయి మీద హైదరాబాద్ సిటీలో పది తులాల బంగారం ఉందని దళిత బంధు వచ్చింది కానీ ఎవరైతే బీదోడు దళితుడు ఉన్నాడో ఆ కుటుంబం బాగుపడుతుంది అనేది ఆయనకి రాలే ఇవాళ బీసీల దగ్గర పోయి బీసీలకు మేము న్యాయం చేస్తాం ఎంబీసీ కార్పొరేషన్ పెట్టాలే ఇరవై లక్షల కోట్ల రూపాయలు బీసీలకు ప్రతి సంవత్సరం కేటాయించాలే నువ్వు పది సంవత్సరాలు ఉన్నావు బీసీలకు ఎంత కేటాయించినావు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు నీకు జ్యోతిరావు పూలే గురించి అసలే తెలియదు నీ ఎంబడి ఎవరున్నారో మాకు తెలియదు కానీ ఆ రోజు మీరు ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని కొట్లాడిన తర్వాత పన్నెండు శాతం ఇయ్యలే ఆ రోజులలో నేను కొట్లాడిన తర్వాత పది శాతం రిజర్వేషన్ ఇచ్చిర్రు ఆ రిజర్వేషన్ ఇచ్చింది గిట్ట మొత్తం నోటిఫికేషన్ పడ్డ తర్వాత మొత్తం నోటిఫికేషన్ పడ్డ తర్వాత పది శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది బోయా కులస్తులకు వారి ఓట్లు పది సంవత్సరాలు దండుకొని మాకు బీసీ బంధు కావాలంటే మీ బీసీ బంధు ఎందుకు మీరు ఎస్టీలలోనే వస్తుర్రు బోయాలను మేము ఎస్టీల కలుపుతామని పది సంవత్సరాలు వాళ్ళను మభ్యపెట్టి వారి యొక్క ఓట్లు తీసుకొని ఇంతవరకు వారికి అన్యాయం చేసింది సరిపోదా ఇవాళ ఎంబీసీ కార్పొరేషన్ పెట్టి ఎంబీసీ కార్పొరేషన్కి మీ తండ్రి ఒక రూపాయి గిట్ట చైర్మన్ ని అపాయింట్ చేసారు కానీ ఒక రూపాయి గిట్ట కేటాయించలే అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ నిర్వహణ అయిపోయింది ఎస్టీ కార్పొరేషన్ ఎక్కడ పోయిందో తెలియదు బీసీ కార్పొరేషన్ ఎక్కడ ఉందో తెలియదు ఇవాళ రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు అసెంబ్లీ తీర్మానం పాస్ చేసి ఎస్సీ కమిషన్ సపరేట్గా ఉండాలి ఎస్టీ కమిషన్ సపరేట్గా ఉండాలంటే ఇంతవరకు అది చేత కాలే మీకు ఇవాళ నువ్వు పన్నెండు తారీఖు పది సంవత్సరాలు ఏం చేసినావు జ్యోతిరావు పూలే యాదుకురాలే అంబేద్కర్ యాదుకురాలే సావిత్రిబాయి యాదుకురాలే బీసీలు యాదుకురాలే మైనారిటీలు యాదుకురాలే తర్వాత ఎస్సీలు యాదుకురాలే గిరిజనులు ఎస్టీలు యాదుకురాలే ఇప్పుడు యాదుకు వచ్చేది ఏంటంటే మేము రెచ్చగొట్టాలి మేము కాలం గడుపుకోవాలి మళ్ళీ వీళ్ళ అమాయకత్వాన్ని ఆశ్రయ చేసుకోవాలి గురించే వీళ్ళు వీళ్ళ మీద మనము సానుభూతి చెప్పాలి మనము నువ్వు పది సంవత్సరాలు ఉన్నప్పుడు పార్లమెంట్లో పెట్టుబడి అది ఉండే జ్యోతిరావు పూలేది ఎవరు వద్దన్నారు నీ కాళ్ళ పార్లమెంట్లో మీ మెంబర్లు ఉండే పార్లమెంట్లో ఇది ఉండే అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇక్కడ పెట్టేటది ఉండే ఇవాళ ముఖ్యమంత్రి పనిచేస్తుండని ఓర్వలేక ఒక్కోస వంద రోజులే కాలేదు మేము అధికారం కోల్పోతే ఏ విధంగా మాట్లాడుతున్నారో వాళ్ళ మైండ్లు బ్లాక్ అయినాయి ఆ కుటుంబం మైండ్ బ్లాక్ అయింది ఇవాళ ముఖ్యమంత్రి పోతుండు తెలంగాణ భవన్కి కార్యకర్తలను గెలవడానికి మళ్ళా ప్రగతి భవన్లో ఎప్పుడన్నా నీ కూర్చోబెట్టి కార్యకర్తలతోటి మాట్లాడింది ఉందా నీ కొడుకు మాట్లాడింది ఉందా నిన్న కరీంనగర్లో జరిగిన కార్యకర్తల సమావేశంలో వారి కార్యకర్తలే ఎదురు తిరుగుతున్నారు ఆ రోజు మామూల్ని పట్టించుకోలే మామూలు అసలు మాట్లాడనీయలే ఉద్యమకారులారా ఈ కుటుంబ మాటలను నమ్మకండి కాంగ్రెస్ పార్టీ మీకు రెండు వందల గజాలు స్థలాలు ఇస్తామన్నది ఉద్యమకారుల అమరవీరులు ఎవరైతే ఉన్నారో వారికి ఇరవై ఐదు వేల రూపాయలు పింఛన్ ఇస్తామందాము అది తూచ తప్పక ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి ఈ చేస్తాము కానీ ఇవాళ బీసీ మిత్రులారా కవితమ్మ పది సంవత్సరాలలో ఏం చేసి ఈ కుటుంబం దంచుకో జేబు దింపుకో తప్ప ఇవాళ ఇరవై లక్షల వాచ్ కాదు రూబీ డైమండ్లు వేస్తున్నారు మీరు రూబీ డైమండ్ అంటే ఒక్కొక్క డైమండ్ పద్నాలుగు కోట్లు పది కోట్ల రూపాయలకు ఉంటుంది ఎక్కడికెంచి వచ్చింది మీకు ఇంత సంపాదన ఎక్కడికెంచి వచ్చింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్ని ఇది చేసినా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీకు ఒక సీటు గిట్ట దక్కే పరిస్థితి లేదు ఈ ఐదు సంవత్సరాలలో సంవత్సరంలోనే ప్రభుత్వం కూలిపోతుంది ఎవరు మీ అయ్య సొమ్మ ప్రభుత్వం కూలిపోవడానికి లేకుంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ మొత్తం కుంగిపోవడానికి ఇది ప్రజల చేత ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకున్న ముఖ్యమంత్రి క్యాబినెట్ మంత్రులు మీరు ఐదు సంవత్సరాలలో మీ శాసన లుక లుక్కగా ఉండి ఇటు చూస్తున్నారు అయినా మేము మాకు నైతిక విలువలు ఉన్నాయి మేము అందరినీ ఇది చేయడానికి ఇది చేస్తలేము మీరు ఐదు సంవత్సరాలలో తండ్రి కొడుకు హరీష్ రావు ముగ్గురే మిగులుతారు తప్ప ఈ రాష్ట్రంలో మీ కార్యకర్తలు మిగులరు ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీరు వచ్చే ఎన్నికల్లో మీ అడ్రస్ ఉండదు మీకు నైతిక విలువ కనుక ఉంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి అని పెట్టి తెలంగాణ రాష్ట్ర సమితిని తీసేసి భారతీయ రాష్ట్ర సమితి ఎప్పుడైతే మీరు పెట్టిర్రో ఆ రోజే మీరు తెలంగాణ ప్రజలకు ఓటు అడిగే హక్కు మీకు లేదు మీ కుటుంబానికి లేదు మీ అవినీతిపై వెంబడబడతాం అక్కడ లిక్కర్ లో అవి చేసుకొని ఆ వ్యాపారం చేసుకొని అది అమ్ముకొని బతుకురాదు తల్లి నీకు జ్యోతిరావు పూలే తోటి ఏం సంబంధం ఎప్పుడన్నా మాట్లాడిర మీరు